ఆదిలాబాద్ జిల్లా బోథ్ మండల కేంద్రంలో ఈ రోజు శ్రీ అయ్యప్ప సేవా సమితి ఆధ్వర్యంలో స్వాములందరూ కలిసి బోథ్ పురవీధుల గుండా శోభాయాత్ర నిర్వహించారు. బోథ్ శ్రీ భక్త మార్కండేయ దేవస్థానంలో శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని ప్రతిష్ఠించి అభిషేకాన్ని నిర్వహించారు. బోథ్ మండల స్వాములందరూ కలిసి ఘనంగా పడిపూజను నిర్వహించారు. పూజ అనంతరం అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బోథ్ మండల స్వాములు మరియు బోథ్ పట్టణ ప్రజలు పాల్గొన్నారు.
కల్లు కల్లు మంటూ గజ్జలే కట్టుకొని,
కల్లు కల్లు మంటూ గజ్జలే కట్టుకొని,
కల్లు కల్లు మంటూ అమ్మా దిగి వచ్చింది.
కల్లు కల్లు మంటూ అమ్మ దిగి వచ్చింది.
చేతిలోన శూలముతో అమ్మా దిగి వచ్చింది.
చేతిలోన శూలముతో అమ్మ దిగి వచ్చింది.
చేతిలోన శూలముతో అమ్మా దిగి వచ్చింది.
చేతిలోన శూలముతో అమ్మ దిగి వచ్చింది.
బెజవాడ కొండ దిగి పులి మీద, బెజవాడ కొండ దిగి పులి మీద వచ్చింది. అమ్మ తల్లి, అమ్మ తల్లి, అమ్మ తల్లి దిగి వచ్చింది. కనక దుర్గా కదిలొచ్చింది.
అమ్మ.